తనతో పాటు నటించిన హీరోయిన్లకు బోనస్ ఇస్తున్నారు ప్రభాస్. అదేంటి ఆ పని నిర్మాతలు కదా చేయాల్సింది, బోనస్లు బహుమతులు ఇవ్వాల్సిన బాధ్యత నిర్మాతలు కదా తీసుకుంటారు, ప్రభాస్ ఎందుకు ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఆయనతో నటించిన హీరోయిన్లకు నిజంగానే ఓ బోనస్ వస్తుంది. అదేంటో మీరే చూసేయండి.
ఇండస్ట్రీలో కొంతమంది హీరోలుంటారు. సిన్సియర్గా తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. కానీ వాళ్లపై లేనిపోని గాసిప్స్ మాత్రం వస్తూనే ఉంటాయి. అందులో ప్రభాస్ ముందుంటారు. బ్యాచులర్ అయిన ఒకే ఒక్క పాపానికి నటించిన ప్రతి హీరోయిన్తోనూ ప్రభాస్కు ఎఫైర్స్ అంటగట్టేస్తున్నారు. ఓ రకంగా ప్రభాస్ తన హీరోయిన్లకు ఇస్తున్న బోనస్ ఇదే ఇప్పుడు. 10 ఏళ్లు వెనక్కి వెళ్తే ప్రభాస్ కాజల్ మధ్య కుచ్ కుచ్ హోతా హై అంటూ చాలా గాసిప్సే వచ్చాయి. కాకపోతే అప్పుడు ఈ స్థాయిలో సోషల్ మీడియా లేదు కాబట్టి వైరల్ కాలేదు. ఇక ప్రభాస్ అనుష్క ఎపిసోడ్ గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు. ఈ ఇద్దరికి సోషల్ మీడియాలో ఎన్నిసార్లు పెళ్లి జరిగిందో లెక్కే లేదు. బిల్లా నుంచే అనుష్క ప్రభాస్ మధ్య సంథింగ్ సంథింగ్ అనే గాసిప్స్ వచ్చాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మిర్చి, బాహుబలి తర్వాత అవి నెక్స్ట్ లెవెల్కు వెళ్లాయి. బాలయ్య కూడా ప్రభాస్తో అన్స్టాపబుల్ షోలో అనుష్క పేరు చెప్పి ఆడుకున్నారు. ఆదిపురుష్ టైంలో కృతి సనన్తో ప్రభాస్ నిశ్చితార్థమంటూ వార్తలొచ్చాయి. అన్స్టాపబుల్లో సెట్టా సనానా అంటూ ప్రభాస్ను ఆట పట్టించారు. తాజాగా దిశా పటానీతో కల్కిలో నటిస్తున్నారు ప్రభాస్. ఇద్దరు ఫ్లైట్లో ఉన్న ఫోటోలొచ్చాయి ఇప్పుడు. దాంతో ప్రభాస్ న్యూ లవ్ స్టోరీ షురూ అంటూ ట్రెండింగ్ మొదలైంది. మొత్తానికి ప్రభాస్తో నటిస్తే హీరోయిన్లకు ఈ గాసిప్సే బోనస్ అన్నమాట.